నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు బడంగ్పేట్ మున్సిపాలిటీ, బడంగ్పేట్ న్యూ మున్సిపల్ ఆఫీస్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో నాదర్గుల్ శ్రీరాములు కాలనీలో 117 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన G+1 హౌస్తో మేము రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. బిల్డర్ దగ్గర మాట్లాడి ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా డైరెక్ట్గా ఈ హౌస్ అనేది విజిట్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్లో భాగంగా ఏదైతే ఈ పెద్ద రోడ్ చూపిస్తున్నామో ఇది వచ్చేసి బడంగ్పేట్ 100 ఫీట్ రోడ్ అండి. ఈ 100 ఫీట్ రోడ్ నుంచి హౌస్ వరకు కేవలం 150 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. 150 మీటర్స్ డిస్టెన్స్ రూట్ మ్యాప్ అంతా క్లియర్గా కవర్ చేసి హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి శ్రీరాములు కాలనీ అండి. బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్ శ్రీరాములు కాలనీలో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా ఎలివేషన్ రావడం జరిగింది. హౌస్ యొక్క డైమెన్షన్ అన్నది 22 ఇంటూ 50 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. 117 గజాలు అవుతుంది. అండ్ ఇక్కడ ఏదైతే బ్యానర్ కవర్ చేసి చూస్తున్నామో ఇది వచ్చేసి బిల్డర్ నెంబర్. సేమ్ నెంబర్ మనం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ మున్సిపల్ డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ రావడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాను అండ్ పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే ఒక స్విఫ్ట్ డిజైర్ లాంటి కార్ పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. అండ్ హౌస్కి సంబంధించిన బోర్ పాయింట్ అంతా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అవుతుందండి. ఈశాన్య మూల అంటారు కదా, సో ఈశాన్య మూలకి ఇది బోర్ వేయించడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ డోర్కి సంబంధించిన చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. 100% వుడ్ తోటి, దట్టు మనకి టేక్ వుడ్ తోటి వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ ప్రొవైడ్ చేస్తారు. స్టెప్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా రావడం జరిగింది. అండ్ స్టెప్స్ కింద వచ్చేసి వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారండి. ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా చూస్తున్నాను. ఇది వచ్చేసి మనకి 2.5 ఫీట్ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. హాల్ ఏరియా కవర్ చేస్తున్నాము. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే మనకి విశాలంగా రావడం జరిగింది. హాల్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే ఇలా వచ్చేసి మనకి 18 ఫీట్స్ ఉంటుంది. ఇలా వచ్చేసి మనకి 20 ఫీట్స్ ఉంటుందండి. 18 ఇంటూ 20 డైమెన్షన్లో ఈ హాల్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా సెటప్ చేసుకోవచ్చు. డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే విశాలంగా రావడం జరిగింది. డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్లో వచ్చేసి నీట్గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది, ఫాల్ సీలింగ్ వర్క్. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టీవీ యూనిట్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. బ్యూటిఫుల్గా డిజైన్ ఉన్నటువంటి టీవీ యూనిట్ పాయింట్ అనేది చేయించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విండో అనేది కవర్ చేస్తున్నామండి. విండో వచ్చేసి స్టాండర్డ్గా ఉన్నటువంటి విండో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే మంచి సైజ్గా రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి పెద్ద సైజ్గా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు, షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వాల్కి వచ్చేసి టైల్స్ చెక్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. పూజా రూమ్ చూసుకున్నట్లయితే పెద్ద సైజుగా రావడం జరిగింది. అండ్ పూజా రూమ్ అనేది వాల్కి టైల్స్ చెక్ చేశారు. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్స్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నామండి. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే మనకి పెద్ద సైజుగా రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము, విండో కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది, ఫాల్ సీలింగ్ వర్క్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK provide చేస్తారు. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే విండో ప్రొవైడ్ చేశారు, షెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్లయితే ఒక మంచి సైజ్గా రావడం జరిగింది. ఈ హౌస్ అన్నది గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK provide చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK provide చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK క్లియర్గా కవర్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK cover చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి ప్రైస్ విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది.
హౌస్ యొక్క ఎలివేషన్.
ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్టేర్ కేస్ అనేది క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ చేశారు. మెయిన్ డోర్ అనేది క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి సెట్ బ్యాక్ వదిలి ఇక్కడ ఈ రూమ్స్ అనేది సెటప్ చేయడం జరిగింది. 2 BHK. ఇక్కడ వచ్చేసి నార్త్కి డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఆపోజిట్లో చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ పాయింట్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మంచి వుడ్ కలర్ తోటి కంప్లీట్గా ఇక్కడ వర్క్ అనేది చేయించడం జరిగింది. డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఓపెన్ కిచెన్ చూపిస్తున్నామండి. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే పెద్ద సైజ్గా రావడం జరిగింది. టైల్స్ స్టిక్ చేశారు అండ్ సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ పూజా రూమ్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. పూజా రూమ్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. పూజా రూమ్ వచ్చేసి మంచి సైజ్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వాల్కి వచ్చేసి టైల్స్ స్టిక్ చేశారు. కామన్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే నీట్గా రావడం జరిగింది. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే నీట్గా రావడం జరిగింది. అండ్ పెద్ద సైజ్గా ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వాల్కి చూసుకున్నట్లయితే లైట్ కలర్ తోటి నీట్గా డిజైన్ ఉండే విధంగా వర్క్ చేయించారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేయడం జరుగుతుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే నీట్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ యొక్క టెర్రస్ పైనకి వెళ్ళేసి ప్రైస్ విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు
ఈ హౌస్ యొక్క టెర్రస్ పైకి రావడం జరిగింది. అండ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నాదర్గుల్ శ్రీరాములు కాలనీలో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. హౌస్ యొక్క రేట్ అన్నది 94 ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేసి హౌస్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.